బియ్యం sanna biyyam డీలర్లకు సెట కోపం. యాభై కిలోల బస్తాకు నలభై ఐదు కిలోల వరకు తగ్గు తరుగు. వికారాబాద్ జిల్లా తారూరు మండలంలో వెలుగులోకి. లబ్ధిదారులకు సర్దుబాటు చేయలేక డీలర్లు ఇబ్బంది. రేషన్ దుకాణాలకు సరఫరా చేసే సన్న బియ్యంలో పౌర సరఫరాల శాఖ అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారని విమర్శలు వస్తూ ఉన్నాయి. బస్తాకు యాభై కిలోలు రావాల్సి ఉండగా నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది పాయింట్ ఐదు కిలోలు మాత్రమే రావడంతో డీలర్లు కంగు తింటున్నారు. వికారాబాద్ జిల్లా తారూరు మండలంలోని ముప్పై ఆరు ఒక్క రేషన్ షాపుల్లో ఈ విషయం వెలుగు చూసింది. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. పథకం అమల్లో భాగంగా జిల్లాల్లో అన్ని రేషన్ షాపులకు మొదటి విడతగా పది క్వింటాల చొప్పున సన్న బియ్యం సరఫరా చేశారు. కే కేరెల్లి గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని స్పీకర్ అయితే ప్రారంభించారన్నమాట. సో గురువారం డీలర్ల నుంచి లబ్ధిదారులు బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలో బస్తాలో బియ్యం తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. అనుమానం వచ్చి ఒక బస్తాకు తూకం వేయగా నలభై ఐదు కిలోలు వచ్చింది. మరి మరికొన్ని బస్తాలను తూకం వేయగా నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది పాయింట్ ఐదు కిలోలు అయితే ఉండటంతో అవాక్కయ్యారు. అరకిలో కిలో తక్కువగా ఉంటే సర్దుకుపోయే వాళ్ళము, ఏకంగా ఐదు కిలోల వరకు కూడా తక్కువ ఉండటంతో ఇబ్బంది పడుతున్నామని డీలర్లు అయితే తెలిపారు. లబ్ధిదారులకు ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కావటం లేదని వాపోయారు. సన్న బియ్యం కావటంతో ప్రతి ఒక్కరూ కూడా తీసుకెళ్తున్నారని డీలర్లు అయితే తెలిపారు. బియ్యం తక్కువ వచ్చిన విషయాన్ని ఎవరికి చెప్పాలో అర్థం కావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో రేషన్ షాపులను సందర్శించి బియ్యం బస్తాలను తూకం వేస్తే అసలు విషయం తెలుస్తుందని వారైతే అంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా రేషన్ పంపిణీ సన్న బియ్యం అయితే ఇచ్చినప్పుడు కరెక్ట్గా సమానంగా ఇవ్వాలని, లేకపోతే అందరికీ మేము తగ్గించి అయితే ఇవ్వలేమని చెప్పేసి జరుగుతుందన్నమాట హడావడి. ఇది సన్న బియ్యానికి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.